అందరికి ఈ ఈరోజు మనం ఎంఆర్ అరుణకుమారి గారు రచించిన గొడ్రాలు తల్లి అనే ఓ చక్కటి కథను విందాం ఇక కథలోకి వెళ్దాం రామకృష్ణ నీ ఎదురుగానో పక్కనో కూర్చొని కాసేపు కబుర్లు చెప్పాలని ఉండేది నీతో అమ్మా అమ్మా అంటూ నువ్వు నా చుట్టూ తిరిగిన చిన్నతనంలో అయితే పెద్ద మాటలు నీకు అర్థం కావని ఊరుకున్నాను తీరా నువ్వు పెద్దయ్యాక నా మాటలు వినే తీరుబడి నీకు లేకపోయే నీ చదువు ఉద్యోగవేట ఉద్యోగము పెళ్లి నీ ప్రపంచమే వేరైపోయింది కదా వయసులో ఉన్న బిడ్డలకు మంచి చెడు చెప్పాల్సింది అమ్మే కదా అందుకే ఈ ఉత్తరం వినే తీరికే లేని వాడికి చదివే ఓపిక ఉంటుందా అయినా తల్లిని కదా ఏదో ఊరుకోలేక నాలుగు మాటలు ఏ మనిషికి పరమాత్ముడే వచ్చి ఇది తప్పు ఇది ఒప్పు అని చెప్పడు మన అంతరాత్మ మనల్ని సదా హెచ్చరిస్తూనే ఉంటుంది బాగోగులు చెప్తూనే ఉంటుంది అయితే మనిషి స్వార్థమే బరువైపోతూ ఉంటుంది ఆ మనిషి బతుకు నలిగిన క్షణం పశ్చాత్తాపం తప్పక కలుగుతుంది అది దావాగ్నిలా దహించకు మానదు రామకృష్ణ ఓ పల్లెటూరులో వీధివడిలో వానాకాలం చదువు చదివిన నాకు రామాయణ భారతాలు తప్ప ఇంకేమీ తెలియదు రేణుక ఎల్లమ్మ కథలు కూడా చెప్పేవారు రేణుకమ్మ జాతరలో చేసిన వాళ్ళు స్వర్గానికి చూసిన వాళ్ళు నరకానికి అన్నట్లుగా పాపం రేణుకా తప్పు చేయకపోయినా మనసులో పాపపు ఆలోచన కలిగినా అది కూడా భర్తతోనే పాతివ్రత్యం కోల్పోయి కుండ చేయలేకపోవటం తల్లి తలనరకమని కొడుకులను భర్త ఆదేశించడం కాదన్న కొడుకులను చంపడం తండ్రి ఆజ్ఞను పాటించిన చిన్న కొడుకు తల్లి తలనరకడం తండ్రి సంతోషపడి ఏదైనా కోరుకోమంటే తల్లిని అన్నలను బ్రతికించుకోవడం పరశురాముడు గొప్పగా మంచిగా అనిపించాడు నాకు న్యాయం ధర్మం ఉంటే ఎంతటి వాళ్ళనైనా ఎదిరించవలసిన ధైర్యాన్ని పాండవులకు కలిగించి కురుక్షేత్ర యుద్ధంలో గెలిపించిన కృష్ణుడన్నా ఇష్టం అందుకే ఎంతో ప్రేమగా నీకు రామకృష్ణను పేరు పెట్టాలని మీ నాయన మన కోరాను రామకృష్ణ నేను సమర్థాడిన మూడు నెలలకే నన్ను మీ నాయనకిచ్చి పెళ్లి చేశారు నాకప్పుడు పద్నాలుగేళ్లు మీ నాయనకు ఇరవై దాటింది పెళ్లైన గాని నువ్వు పుట్టలేదు ఈ నాలుగేళ్లలో ఇంట్లో వాళ్ళు వీధిలో వాళ్లు బంధువులు తెలిసిన వాళ్ళు అందరూ నాకు గుద్రాలో నాకు ముద్ర వేసేసి నరకయాతన పెట్టారు పాపం మీ నాయనమ్మ నా చేత గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పించి పూజలు వ్రతాలు నోములు ఉపవాసాలు చేయించేది వీటన్నింటితో నీరసించిపోయిన నన్ను చూసి మీ నాయన రాత్రిళ్ళు ఇంట్లో ఉండేవాడు కాదు ఏ అపరాత్రో తెల్లారుజాగును గబ్చుగ్గా వచ్చి పడుకునేవాడు నాయనమ్మంటే భయం ఇంట్లో అందరికి మీ తాతతో సహా మీ బాబాయిలు పిన్నమ్మలు లోలపలు ఎన్ని సనుక్కున్నా ఆమెకు ఎదురు చెప్పేవారు కాదు షోలింగరం గుడిలో సేవ చేస్తే బిడ్డలు కుడతారని ఎవరో చెప్తే నన్నక్కడికి తీసుకెళ్లింది నాయనమ్మ వెయ్యికి పైనే మెట్లు ఉన్న పెద్ద కొండ మీద లక్ష్మీనరసింహస్వామి గుడి పక్కన చిన్న కొండపైన ఆంజనేయస్వామి గుడి ఉన్నాయి రోజు ఆ మెట్లు ఎక్కలేక ఎంత కష్టపడ్డానో కాళ్ళు పాదాలు నొప్పితో ఎంత విలువెల్లాడేనో తెలుసా ఇరవై ఒక్క రోజులు స్వామి సేవ చేశాను ఆ రోజు షోలింగం నుండి ఇంటికి రాగానే నాయనమ్మ అల్టి ఇచ్చింది ఇంకో రెండు నెలలే మీకు టైము నెల తప్పకపోతే నా కొడుక్కి రెండో పెళ్లి చేసేస్తా నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా నీ పిచ్చిగాని గుళ్ళు గోపురాలు తిరిగితే బిడ్డలు పుడతారా మీ నాయన ఎగతాలిగా అన్నాడు మీ నాయనమ్మ కోపం నిగ్రహించుకోలేకపోయింది ఆమె కళ్ళల్లో మాటల్లో నిప్పులు కురిశాయి నువ్వు సానికంపలు తిరుగుతా ఉంటే పుడతారామల్లా ఇంట్లో ఉండే నాయనమ్మకు ఏం తెలుసుని అనుకుంటారు గాని ఆమె అన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉంటుంది అవసరమైనప్పుడు అవసరమైతే తప్ప మాట తోటా పేల్చదు క్షణంపాటు అందరూ నిర్ఘాంతపోయారు మీ బాబాయిలు పిన్నమ్మలు తమ పిల్లల్ని తీసుకుని తమ గదుల్లోకి వెళ్లిపోయారు గబగబా మీ తాత ఏదో అనబోయి నాయనమ్మ ఉగ్రరూపం చూసి జుడుచుకున్నారు మెల్లగా లేచి తమ గదిలోకి వెళ్లిపోయారు నాయనమ్మ వెనకాతలే అవమానం వేటికి చిందిన రోషం నెత్తురు మీ నాయన మొహాన్ని కళ్ళని ఎర్రబరిచింది నిలువెల్లా రగిలిపోతూ నిలువుగుడ్లు వేసుకుని భయంతో బిర్రబిగుసుకుపోయిన నన్ను రెక్కపట్టుకుని గదిలోకి ఈడ్చుకుపోయాడు ఆ తర్వాత నెల రోజుల పాటు నా శరీరం పట్ట చిత్రహింస దుఃఖం వేడుకోలు ఏవి మీ నాయన మనసు కరిగించలేదు బిడ్డల పుట్టకపోతే కాదు ఇప్పుడే మా పుట్టింటికి పంపించేయండి లేకపోతే నేను చచ్చిపోతాను కనీసం నడవలేక దేక్కుంటూ వెళ్లి నాయనమ్మ కాళ్లు పట్టుకుని ఏడ్చాను నా పరిస్థితికి ఆమె ఆడవనసు తరిగిందేమో నన్ను ఆసుపత్రికి తీసుకెళ్లింది డాక్టర్ అమ్మ తిట్టిన తిట్లు భరించింది పది రోజుల పాటు తాతను హాల్లో పడుకోమని నన్ను తనతో పాటు తన గదిలో పడుకోబెట్టుకుంది తాతమే నాయన్ను మందలించినట్లుంది ఆయన కనీసం వచ్చి నన్ను పలకరించిన పాపాన పోలేదు ఇంతలో నాకు వాంతులు మొదలయ్యాయి ఒంట్లో పిసరంత శక్తి నెత్తురూ లేదు ఈమె బిడ్డను మొయ్యలేదు కనలేదు చస్తుంది వద్దు అబోషన్ మంచిది అన్న డాక్టర్ మాటలు పట్టించుకోలేదు నాయనమ్మ గొడ్రాలు అన్న అవమానంతో దినమూ చస్తూ బతికే కంటే ఒక బిడ్డను కాని చామట మేలు ఆడజన్మకు అనేసింది అన్యాయంగా ఒక మనిషిని చంపేస్తావా ఏమిటి తాత కోపానికి నవ్వింది కోడలు కూతురు కాదా అందున నోరు వాయులైన అమ్మాయికరాలు చావనిస్తానా ఇది బిడ్డను ఎత్తుకుని నలుగురిలో గర్వంగా తిరిగే మాదిరి చేయనా అంటూ నెల తప్పిన నాటి నుండి నువ్వు పుట్టేదాకా నన్ను బెడ్ లో ఉంచి రప్పలా చూసుకుంది మీ నాయనమ్మ ఒక రకంగా సేవ చేసిందనుకో పురిటికి పుట్టింటికి పంపలేదు పల్లెటూర్లో సౌకర్యాలు లేవని ఇక్కడ నెలలా చెకప్ చేస్తున్న డాక్టర్మ దగ్గరికే డెలివరీ చేయిస్తే మంచిదని నన్ను తీసుకెళ్లాలను అమ్మమ్మ తాతా మామలకు చెప్పి పంపించేసింది నెలలు నిండినప్పుడు రావుదనా ఇక్కడ మేము ఎంత చేసినా తల్లి దగ్గర ఉంటే కూతురికి సంతోషం ధైర్యం కదా అంది మా అమ్మతో అయ్యో అదేంటమ్మా అమ్మకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు మీ అమ్మమ్మ నేను అన్నాం కన్నేళ్లతో మా ఇంటి బిడ్డ మా కుటుంబానికి వారసునిచ్చే కోడల్ని చూసుకోవడం మా బాధ్యత కూడా కదా అనేసింది నేరు పర్వతమంత గొప్పది మీ నాయనమ్మ కట్టడం అవసరమైతే కొట్టడం కూడా తెలిసిన నాయనమ్మ వ్యవహార దక్షిత వలనే ముగ్గురు కొడుకులు కోడళ్ళు వచ్చిపోయే ఇద్దరు కూతుళ్ళు అల్లుడు బంధువులతో కలకల్లాడిన మన ఇల్లు ఆమె హఠాత్ మరణం వల్ల మూడు ముక్కలైంది బాత్రూంలో కాలు పడటం తల కుళాయికి తగిలి దగ్గర దెబ్బ తగిలి ఆమె పోకడకు కారణమైంది ఆమెకు సేవ చేసి రుణం తీర్చుకునే అవకాశం అదృష్టం నాకు లేకపోయిందని నాకు ఇప్పటికీ బాధగానే ఉంటుంది రామకృష్ణ ఒక తల్లి బిడ్డ పుట్టుక గురించి చెప్తూ ఉందంటే కారణం ఆ బిడ్డ పుట్టడానికి నుంచి ఆ తల్లి ఎంత ప్రయాసపడిందో తెలపడానికే ఇప్పుడైతే నిన్ను కనమన్నారు నా కోసమని నేనడిగానని కన్నావా నీ సుఖానికి నువ్వు కన్నావు కన్నాక పెంచడం బాధ్యత కాదా అదేదో గొప్ప విషయంగా చెప్తున్నావు అంటున్న పిల్లల మూర్ఖత్వాన్ని చూశాను రామకృష్ణ మనసు కోతిలాంటిది కదా ఒక విషయం చెప్పాలన్నా కొమ్మ మీద నుంచి మరో అనే కొమ్మ మీదకు గంతేస్తూ ఉంటుంది నువ్వు కడుపులో పడినప్పటి నుంచి కనేదాకా కాలకృత్యాలకు తప్ప డాక్టర్ దగ్గరకు చెకప్లకు వెళ్లటం తప్ప మంచం దిగకుండా తినటం పడుకోవటం సుఖభోగమని అనుకుంటారు గాని అది ఎంత కష్టమో తెలుసా సోమరి మెదడు దెయ్యాల కొంప అన్నట్లు పిచ్చి ఆలోచనలు రాకుండా నన్ను ప్రశాంతంగా సంతోషంగా ఉంచాలని నాన్నమ్మ ప్రయత్నించేది అందులో భాగంగా లైబ్రరీ నుండి పుస్తకాలు తెప్పించి నా చేత చదివించేది పుస్తక పఠన తీయదనం నాకు రుచి చూపించింది నాయనమ్మే ఆమె ప్రత్యేక శ్రద్ధ కష్టం నన్ను నా కడుపులో నిన్ను బలంగా తయారు చేశాయి రెండు రోజులు పురుటి నొప్పులు పడినా మూడున్నర కేజీల బరువున్న నిన్ను ఆపరేషన్తో తప్ప బయటకు తీసుకురాలేకపోయారు నా పొట్ట కోసి నిన్ను తీశారు డాక్టర్లు తల పెద్దది తెలివిమంతుడవుతాడు అన్న మాటలు నొప్పిని మాయం చేశాయి అయినా ఆపరేషన్ కుట్ల నొప్పి భరిస్తూ నీకు పాలు ఇవ్వటం నాకు చాలా కష్టంగా ఉండేది నెల పూర్తయిందో లేదు నాయనమ్మ అమ్మమ్మ తాత నా కడుపు పండాలని సుఖప్రస్వం కావాలని తల్లి బిడ్డ క్షేమంగా ఉండాలని మొక్కుకున్న ముక్కుబడు తీర్చడానికి పచ్చి బాలింతరైన నన్ను మళ్లీ నీతో సహా గుడులు గోపురాలు చెట్టు పుట్ట తిప్పటం మొదలు పెట్టారు ఈ ముక్కుబడల కథ అక్కడితో ఆగలేదు నీకు చిన్న జలుబు దగ్గు జ్వరం వచ్చిందని విరోచనము వాంతో అయిందని త్వరగా నడవలేదని త్వరగా మాట్లాడలేదని లేదని లేచి నిలబడటం లేదని నడవటం లేదని ఇలా ప్రతి దానికి భయపడిపోవటం ముడుపులు కట్టడం మొక్కుబడలు తీర్చడం చివరకు నీ చదువు ఉద్యోగము పెళ్లి వరకు కూడా అటు ఆసుపత్రులకు ఇటు గుడిలకు తిరగటం నా జీవన విధానంగా మారిపోయింది నీ పెళ్లైన ఏడాది వరకు కోడలికి నెల తప్పలేదని నేను ఎక్కడ మొక్కులు మొక్కుతాననో మీ నాయన అలాంటిదేమీ వద్దని ముందుగానే నన్ను హెచ్చరించాడు నీ బతుకంతా మొక్కుబడలు తీర్చడానికి సరిపోయింది ఇక ఏమీ మొక్కవద్దు ప్రశాంతంగా కుదురుగా కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపు అన్నాడు మీ నాయన నాయనమ్మ వియోగం భరించలేక తాత నెలలోపే లోకం విడిచాడు వారిద్దరూ పోయాక మీ నాయన చాలా మారిపోయాడు నేను నువ్వే తన ప్రపంచంగా బతికాడు మన ప్రపంచంలోకి కోడలు వచ్చాక మన ఉలికి దినదిన గండం అయిపోయింది బదిలీ సాకుతో మీరు ఇల్లి విడిచి సిటీకి వెళ్లిపోవటం నాయనను తీసింది ఆరోగ్యాన్ని దెబ్బతీసింది నువ్వు లేకపోతే నేను ఎట్లా బతికేది నేను లేడ్చేదాన్ని అదే కదా నా బాధ కూడా అనేవాడు కన్నీళ్లతో నాకు ధైర్యం చెప్పాల్సిన వాడు ధైర్యం విడిచి మనోవేదనతోనే మన్నులో కలిసిపోయాడు సిటీలో ఆ అపార్ట్మెంట్లో జైలు మాదిరి ఫ్లాట్లో అమ్మ ఉండలేదు అక్కడే ఉండనీరా మేమున్నాం కదా చూసుకుంటాం మీరు వచ్చి పోతూ ఉండండి అని బాబాయిలు చెప్పినా వినలేదు నువ్వు మీ నాయన పుట్టి పెరిగి ప్రాణం విడిచిన తాతల్ నాటి ఇల్లు అమ్మద్దు అన్నా నా మాటలు అస్సలు పట్టించుకోనే లేదు మన వాటాకు వచ్చిన ఇంటిని పెద్ద బాబాయికి అమ్మేశావు మరో గత్యంతరం లేక నన్ను మీ ఇంటికి తీసుకుపోయావు బతుకంతా ఉండాల్సిన తోడుపోయే నాదే అనుకునే గూడూ పోయే నిలువ నీడ పోయే ఇక్కడ నువ్వు చెప్పిందేమో దుఃఖాన్ని గుండెలో ఏడుపుని కళ్లలో అదిమేసుకుని మనవరి ఆటపాటలతో కాలం గడుపుదామని మనసు నిబ్బరం చేసుకున్నాను మొదట్నుంచి నా కొడైట్టిని కోడలు తన బిడ్డపైన నా నీడ కూడా పడనివ్వలేదు నలుగురిలో పుట్టి నలుగురున్న ఇంటమెట్టిన నాకు ఒంటరి తననే తోడైంది ఏమన్నా కావాలా అని కాదు కదా కనీసం తిన్నావా అని కూడా అడగనంత ప్రేమ మీది అసలు ఇంట్లో అమ్మానే ఒక మనిషి ఉందన్న విషయం కూడా మర్చిపోయావు అలాంటి నువ్వు ఒకరోజు రాత్రి నా దగ్గరికొచ్చి రేపు పొద్దున్నే గుడికి పోదాం రెడీగా ఉండు అనుకుంటే విస్తుపోయాను మీరు శని ఆదివారాల్లో బయటకు వెళ్తూనే ఉంటారు నన్ను ఎప్పుడూ పిలవలేదు తీసుకుపోనూ లేదు పోనీలే ఇప్పటికైనా తీసుకెళ్తున్నాడు కదా అని ఆనందపడ్డాను అమ్మలు ఎప్పుడూ అల్ప సంతోషులే బిడ్డలు ఎన్ని తప్పులు చేసినా అమ్మా అనగానే కరిగిపోయి క్షమించేస్తారు కదా గుడికి నన్ను ఒక్కదానే తీసుకుపోతుంటే కోడలు మనవుడు రాలేదే అని అడగపోయి ఆమెకు నాతో రావటం ఇష్టం లేదని నన్ను మాత్రమే తీసుకుపోతున్నాడు నా కొండ అని మురిసిపోయాను కారులో చాలా దూరం వెళ్లాక ఒక గుడి ముందు ఆపావు గుడిలో దేవుని దర్శనం అయ్యాక ఎవరో ప్రవచనం చెప్తుంటే ఆ మంటపంలో కూర్చున్నాం ప్రవచనం అయ్యాక నాటకం అదయ్యాక భజన పాట కచేరి ఈ లోకంలోకి తెలివొచ్చి చూస్తే జనంలో నువ్వు కనిపించలేదు గుడి మూసేవేళ బయటకొచ్చి మెట్ల మీద కూర్చున్నాను కాసేపు అయ్యాక పక్క గుడిలో ఉన్నావేమోనని అక్కడికిల్లి గుడంతా వెతికాను చీకటి పడింది ఆ గుడి కూడా మూసేశారు మీదే కూర్చున్నాను అర్జెంటు పనేదో తగిలి ఉంటుంది రాక రాక గుడికొచ్చింది సాయంత్రం దాకా అక్కడ జరుగుతున్న ఉత్సవాలు చూడని అనుకుని వెళ్లావేమో తీసుకెళ్ళడానికి వస్తావని ఎదురు చూస్తూ అక్కడే కూర్చున్నాను లక్షల జనాభా ఉన్న సిటీలో వందల వేల రామకృష్ణల్లో ఫోన్ నెంబరు ఇంటి చిరునామా తెలియని తోడు లేకుండా వీధి గడప దాటని ఈ సత్తకాలపు సత్తమ్మ తన రామకృష్ణని ఎట్లా వెతుకు పట్టుకోగలదు అయినా దారి తప్పిపోయింది నేనా నువ్వా ఎవరు ఎవరిని వెతకాలి వదిలిన చోటు తెలిసిన వాడికి వెతకాల్సిన పని ఏముంది వద్దని వదిలేసినవాడు తిరిగి ఎందుకు వస్తాడు అన్న జ్ఞానోదయాన్ని కంటికి కడివెడిగా కాచిన కన్నీళ్లు కలిగించలేదు ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పిన సుందరమ్మ మాటలు కలిగించాయి కొత్త బిచ్చగాళ్లకు ఇక్కడ చోటు లేదంటున్నా మిగతా బిచ్చగాళ్లకు నచ్చజెప్పి నన్ను తన పక్కనే కూర్చోబెట్టుకుంది ఇంత బతుకు బతికి వనక చచ్చినట్లు నాకీ రాత రాసావా దేవుడా నేనేమంత పాపం చేశాను అని కుములుతున్న నన్ను ఓదార్చింది ఇంట్లో పొయ్యి మనిషికో నొయ్యి ఉంటుంది మనిషన్నాక అన్నీ భరించాలా ఓర్చుకోవాల కాలంతో పోతా ఉండాలా ఆ కాలంలోనే కలిసిపోవాలా సుందరమ్మ కాచి వడబోసిన జీవిత సారాన్ని నాకు తాగించింది నిజమే కదా ఎక్కడ పుట్టాను ఎక్కడ మెట్టాను ఇక్కడ మట్టిలో కలవబోతాను గుంత పూడ్చడానికి ఇక్కడున్న నలుగురి గుప్పిళ్ళ మట్టి చాలదా మట్టి వేసే గుప్పిళ్ళలో ప్రవహించే రక్తం వాళ్ళదా పరాయి అని శవం చూస్తుందా బాధపడుతుందా ఒక నిర్లిప్త నిర్వచన స్థితిలో నిరామయంగా నిరాసక్తంగా కాలం దొర్లుతోంది ఆవు పిలుపు కోసం ఎదురుచూపు తప్ప మరేమీ తలపుకు రాని స్థితిలో ఉన్న నేను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను ఇక్కడే నేను మొక్కుకుద్ది శుక్రవారం బిల్లా గృహప్రవేశం అవగానే వద్దాం మొక్కుబడి తీర్చాలి కదా పెద్ద ఇల్లు కట్టుకోవాలన్న మీ కోరిక తీరిన ఆనందం మీ మాటల్లో పొంగుతుంటే మిమ్మల్ని చూసిన సంతోషం నా కళ్లల్లో వరద గోదారుల పొంగుతోంది అకాల వృద్ధాప్యంతో పొంగిపోయిన నన్ను మీరు గుస్తించలేదు అయినా కావాలని మర్చిపోయిన వాళ్ళను వదిలేసిన వాళ్ళను వదిలించుకున్న వాళ్ళను గుర్తుపెట్టుకోవటం సాధ్యమేనా శుష్కహాసం మెరిసింది నా పెదవులపైన రామకృష్ణ మొక్కుబడి తీర్చుకోవడానికి మీరు తప్పక వస్తారు అప్పుడు అక్షరం అక్షరం కోడవలుకుంటూ ఎప్పుడో మరిచిన రాతను కష్టపడి రాసిన ఈ జాబు ఇన్నాళ్ళు నా దగ్గర పోగైన డబ్బు నీకిమ్మని సుందరమ్మకు చెప్పాను ఈ డబ్బుతో మీరు కొత్త బట్టలు కొనుక్కోండి ఈ జాబు నువ్వు చదివే సమయానికి నేను ఊరు వదులుతానో లోకమే విడుస్తానో దైవేచ్ఛ నిండు నూరేళ్లు మీరు చల్లగా ఉండాలని దీవిస్తూ వచ్చే జన్మలో లేని గొడ్రాలుగా పుట్టించమని ఆ దేవదేవుని వేడుకుంటాను ఇట్లు బిడ్డలున్న ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి